జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V three zero three A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visits పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో స్టూడెంట్స్ వాష్రూమ్ కాంప్లెక్స్ ప్రారంభం. District news. V three zero three A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visits పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో స్టూడెంట్ వాష్రూమ్స్ కాంప్లెక్స్ ప్రారంభం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీలలో బెంగళూరు వెళ్లారు. V three zero three A జిల్లా గవర్నర్ డిఎస్ వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన గుడ్ will visit లో పాల్గొన్నారు. రెండు రోజుల పర్యటనలో VASAVI CLUB బనశంకరి సారథ్యంలో పర్మనెంట్ ప్రాజెక్టు కింద పదమూడు లక్షల యాభై వేల వ్యయంతో నిర్మించిన వాష్రూమ్ బ్లాంక్ ను ప్రారంభించడం ప్రత్యక్షం. మూడు క్లబ్బుల గుడ్ will visit వివరాలు. VASAVI CLUB శాంతినికేతన్ ఆధ్వర్యంలో నాలుగు వాటర్ ప్యూరిఫైర్, ఉచిత డయాబెటిక్ క్యాంప్, వాసవి మనీ నేస్తం కింద దివ్యాంగులకు సేవలు, యాభై మంది నిరుపేదలకు బ్లాంకెట్స్, రూరల్ స్కూల్ విద్యార్థులకు YOGA మ్యాట్స్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్తో పాటు club president Savitri Badrinath, secretary Sangeetha, treasurer Rekha పాల్గొన్నారు. VASAVI CLUB బనశంకరి ఆధ్వర్యంలో పేద విద్యార్థుల చదువుల నిలయం గీతా ఎడ్యుకేషన్ సొసైటీలో పదమూడు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో నిర్మించిన వాష్రూమ్స్ కాంప్లెక్స్ ను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ప్రారంభించారు. ఈ కాంప్లెక్స్ కు ఆయన ఈ సంవత్సరం ప్రారంభంలో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి పర్మనెంట్ ప్రాజెక్ట్స్ వీసీఐకి మంచి పేరు తెస్తాయని అభినందించారు. అలాగే ఈ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిభ గల పేద విద్యార్థులకు లక్ష రూపాయల స్కాలర్షిప్స్ ఇచ్చారు. పర్మనెంట్ ప్రాజెక్టు చైర్మన్ గా I E C officer Ambati Prasad, co chairman గా అక్కశెట్టి రమేష్ వ్యవహరించారు. Vasavi club Banashankari president K S Venkatesh Babu, secretary K S Prashanth, treasurer Praveen కుమార్లను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. VASAvi CLUB హులే నరసీపూర్ ఆధ్వర్యంలో గుడ్ will visit రెండో రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటిన VASAVI CLUB హులే నరసీపూర్ ఆధ్వర్యంలో బోర్వెల్ వాటర్ ట్యాంకును ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రారంభించారు. చినాంబికా సర్కిల్ నుంచి గణపతి వరకు ఈవీ బైక్ ర్యాలీ చేసి స్థానికులను ఆకర్షించారు. ఈ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర పరీక్ష క్యాంపు నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు హేమ, కార్యదర్శి దీప, కోశాధికారి లక్ష్మీ గుప్తాలను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అభినందించారు. Three level V three zero three A జిల్లా గుడ్ will విజిట్లో ఐఏసీ ఆఫీసర్స్ పిఆర్ గుప్తా, అంబటి ప్రసాద్ బాబు పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరల రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.